భారత్ లో మొట్టమొదటిసారిగా హెచ్ఎంపీవీ కేసు నమోదైనట్లయితే మనకు సమాచారం అందుతుంది. బెంగళూరులో ఎనిమిది నెలల చిన్నారికి హెచ్ఎంపీవీ వైరస్ సోకినట్లయితే మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కావచ్చు, పలు నేషనల్ మీడియాకి సంబంధించి అయితే వార్తలు వస్తున్నాయి. మనం చూసుకున్నట్లయితే హెచ్ఎంపీవీ వైరస్ చైనా నుంచి ప్రపంచవ్యాప్తంగా వ్యాపిస్తున్నట్లయితే మనకు సమాచారం ఉంది. ముఖ్యంగా ఈ చైనాలోనే ఈ మధ్య హెచ్ఎంపీవీ వైరస్ తీవ్రంగా సోకినట్లు మనకు తెలుస్తున్నప్పటికీ కూడా చైనా ఈ సమాచారాన్ని అయితే బయటకు పొక్కనివ్వలేదు. కానీ కొన్ని అక్కడ ఉన్న కొన్ని మీడియా సంస్థలు అయితే అక్కడికి సంబంధించి కానీ, అంటే అక్కడ హాస్పిటల్లో చాలా మంది చేరుతున్నట్లు కానీ కొన్ని ఫొటోస్ కానీ వీడియోస్ కానీ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఈ నేపథ్యంలోనే తాజాగా భారత్ లో హెచ్ఎంపీవీ వైరస్ రావడంతో అయితే చాలా మంది ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మనం చూసుకున్నట్లయితే టూ థౌజండ్ నైన్టీన్ లో కూడా నవంబర్ డిసెంబర్ కాలంలో చైనాలో కరోనా వచ్చింది. ఆ తర్వాత ప్రపంచ వ్యాప్తంగా ఈ కరోనా మహమ్మారి అయితే సోకింది. దీంతో చాలా మంది అయితే మృత్యువాత పడ్డారు. ఇక్కడ లాక్ డౌన్ చేసే మన దేశంలో లాక్ డౌన్ విధించినప్పటికీ కూడా చాలా ప్రాణాలు కోల్పోయాయి. తాజాగా హెచ్ఎంపీవీ వైరస్ కూడా చైనా నుంచి వ్యాప్తి చెందడంతో అయితే అందరూ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే అది టూ థౌజండ్ ట్వంటీలో అయితే చాలా కఠిన సంవత్సరంగా మనం భావించవచ్చు. ఎందుకంటే లాక్డౌన్ వచ్చింది, చాలా మంది చనిపోయారు, చాలా మంది ఉపాధి దెబ్బతింది. సో అలాంటి సందర్భం మళ్ళీ వస్తుందా అని చెప్పేసి అయితే చాలా మంది ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతానికైతే భారత్ లో మొట్టమొదటి హెచ్ఎంపీవీ కేసు నమోదైనట్లయితే మనకు సమాచారం అందుతుంది. బెంగళూరులో కేసు అయితే వచ్చింది. దీనిపై కేంద్ర ప్రభుత్వం అధికారికంగా ప్రకటన చేయకపోయినప్పటికీ కూడా ఎనిమిది నెలల చిన్నారికి మాత్రం హెచ్ఎంపీవీ వైరస్ సోకినట్లయితే మనకు సమాచారం అందుతుంది.